Hello family, welcome back to Milky's Food Court. ఈరోజు మార్నింగ్ లేవగానే మా వాడిని అడిగాను, ఈరోజు మిల్కీస్ ఫుడ్ కోర్ట్లో ఏం స్పెషల్ చేద్దామని అడిగాను. మా వాడు మటన్ చేద్దామన్నాడు. సో మనం మటన్ చేద్దామా? మా అక్క మిల్కీస్ ఫుడ్ కోర్ట్కి న్యూ కడాయి స్పాన్సర్ చేసింది. సో ఈరోజు అదే కడాయిలో మటన్ కర్రీ చేద్దాం. ముందుగా కుక్కర్లో మటన్, పసుపు, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి కలుపుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి మూత పెట్టి ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. త్రీ విజిల్స్కే మటన్ ఉడికిపోతుంది. బట్ పిల్లల కోసం నేను ఇంకో రెండు టూ విజిల్స్ ఎక్కువతో ఉడికించాను. కడాయిలో మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. నెక్స్ట్ మనం ముందుగా ఉడకబెట్టిన మటన్ను వేసి కలిపి మూత పెట్టి కొంచెం సేపు ఉడికించాలి. కొంచెం సేపు అయిన తర్వాత టొమాటో ప్యూరీ కూడా వేసి కొంచెం సేపు ఒక త్రీ మినిట్స్ వరకు ఉడికించి కారం వేసుకోవాలి. తర్వాత గరం మసాలా వేసుకొని టూ మినిట్స్ అయిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, mutton curry ready.
Mama, I am in my tummy.
Please support my channel. Thank you.